ఆంధ్రప్రదేశ్లో విద్యార్థుల నైపుణ్యాన్ని పెంచేందుకు అవసరమైన కోర్సుల్లో ప్రభుత్వానికి సహకరించేందుకు ప్రఖ్యాత అమృత విశ్వవిద్యాలయం ముందుకు వచ్చింది. క్లౌడ్ మేనేజ్మెంట్, మిషన్ లెర్నింగ్ అంశాల్లో నైపుణ్యాన్ని పెంచేందుకు యువతకు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలని ఉండవల్లిలో నివాసంలో తనను కలిసిన వసతి ప్రతినిధులకు ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. క్లౌడ్ మేనేజ్మెంట్, మిషన్ లెర్నింగ్ అంశాల్లో సహకరించేందుకు సిద్ధమని తెలిపిన ప్రతినిధులు ఈ గవర్నెన్స్ అమలు చేస్తున్న ఏపీలో విద్య, వైద్య రంగాల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా Amrita platform for learning and e governance సాంకేతికత గురించి ప్రజెంటేషన్ ఇచ్చారు. క్లౌడ్ నెట్వర్క్ ఆధారంగా అంతర్జాలం అవసరం లేకుండానే దూర ప్రాంతాల పరికరాలకు సమాచారం మార్పిడి జరిగి వందలాది విద్యార్థులకు విద్యాబోధన చేయొచ్చని తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాలుగు వేల డిజిటల్ తరగతి గదుల్లో ఈ విధానాన్ని అమలు చేయాలని చంద్రబాబు కోరారు. అన్ని విశ్వవిద్యాలయాలు, ఇంజనీరింగ్ కళాశాలల్లో అమృత వర్సిటీ సాంకేతికతను ప్రయోగాత్మకంగా అమలు చేయాలన్నారు. విశ్వవిద్యాలయానికి చెందిన అన్ని తరగతుల్లో సీసీ కెమెరాలను అమర్చి సదృశ్య తనిఖీ ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్న విధానాన్ని కూడా ప్రయోగాత్మకంగా అమలు చేయాలని సూచించారు.